పోతే కరోనా నుంచి వద్దాం, అంతకంటే ముందుకు వద్దు.
పెడతాను అని.
అంతకంటే ముందుకు వాళ్ళు ఎలుగబెట్టిందంతా చాలా అందరికి తెలుసు.
మాట్లాడు
వినవసరం. కరోనాలో ఇండియాలో ఏ గవర్నమెంట్ ఇవ్వకుండా ఇంట్లో ఉండి ఫ్రీ రైస్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, వాళ్ళని బయటికి రాకుండా మెడిసిన్ సప్లై చేసి అంత పెద్ద స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేసాడు.
గట్టిగా దగ్గర
ఇప్పుడు మాకు గోచి లేస్తలేదు, ఉన్న నీళ్ళు వాడుకొని కూడా మాకు గోచి లేస్తలేదు. ఇప్పుడు పరిస్థితి అట్లా తయారైంది. వాటర్ అమ్మా, వాటర్ గురించి అంటే ఇంకా ఎంత లెక్చర్ ఇచ్చినా తక్కువనే. Uplift scheme water, chain link water, lake digging water, ఎన్ని వాటర్ గురించి అయితే చెప్పని అవసరం లేనంత స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ చేసిండు సుధాకర్ సార్.
అవును అవును.
ఈరోజు వాటర్ ఉంది మన దగ్గర, వాటర్ లేదని కాదు, ఫుల్ వాటర్ ఉంది. కానీ మనకు చెరుకు కట్ట మీదకెళ్ళే ముడి లేస్తలేదు. ఇక మనం ఇప్పి ఆడ వాగేమి ఇప్పుతాం మనం? కక్ష సాధింపు అవుతుంది కానీ వేరేది ఏం లేదు.
మీరు జనాలకు ఏం చెప్పగలుగుతారు? మన BRS గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 5 నెలల్లో ఎంత చేంజ్ అయింది? మీరు జనాలకు ఒక మెసేజ్ ఏమి ఇవ్వగలుగుతారు మీరు? మీ ఒక ఒక
ప్రజలు రియలైజేషన్ కావాలంటున్నాను, ఆలోచించుకోవాలి. నేను చెప్పేది కాదు, వాళ్ళే స్వతహాగా ఆలోచించుకోవాలి. తనకు తాను మారినప్పుడే వాడు కరెక్ట్ నిలబడగలుగుతాడు. వాళ్ళకు వాళ్ళు మారాలి. ఇప్పుడు తెలుసుకోవాలి. నేను చెప్పేది కాదు, నా మాటలు కాదు, వాళ్ళు తెలుసుకోవాలి, రియలైజేషన్ కావాలి. సుధాకర్ సాబ్, అవునా కదా?
అదే అదే అంతే ఖచ్చితంగా.
ఇగో ఈ దారి పోతే దెబ్బ తగులుతుంది నేను చెప్తే కాదు, తను పోయేటప్పుడు కాలుకు తగులుతుంది గుర్తవుతుంది.
అవు ఓకే.
అదే ఇప్పుడు అవుతుంది.
వాళ్ళకి తగిలితే వాళ్ళకి తెలుస్తుంది.
కరెంట్ ఇప్పుడు వచ్చింది,
పొద్దుగాల
మాకు పొద్దున పోయింది.
3 సార్లు పోయింది కరెంట్.
అవును.
3 సార్లు పోయింది, వచ్చింది, పోతుంది.
మాకు 4 సార్లు 5 సార్లు పోయింది సార్. 4, 5 టైమ్స్ పోయింది.
అట్లా అయింది పరిస్థితి.
మనం ప్రచారం కూడా 7 ఏళ్ళు పెట్టుకుందామంటే 8 అయింది. ఎందుకంటే నీళ్ళు లేవు, అందరు
మనకు వాటర్
నీళ్ళు లేవు.
స్నానాలు చేసుకొని రావాలంటే బోర్ వేసుకోవాలి, ఇది వేసుకోవాలని చెప్పి
మనకు వాటర్ ఎంత స్టోరేజ్ ఉండే ఈ 10 ఇయర్స్లో, ఇప్పుడు ఏమైంది అది కూడా చెప్పాను.
నేను చెప్పింది వాటర్ చెప్పింది కరెక్ట్.
వాటర్ది
అదే అంటే ఇప్పుడు
సరే అంకుల్, మీ అమూల్యమైన సమయం
నేను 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 ఒకటి ఇక్కడ మన ఇంటి పక్క విషయం చెప్తాను.
ఓకే.
మన రిజర్వాయర్ పోచమ్మ, కొండపోచమ్మ రిజర్వాయర్ ఉంది కదా, దానివల్ల నియర్ అబౌట్ 70 కిలోమీటర్ల సరౌండింగ్ మనకు భూమి పచ్చగా ఉంటుంది, అవునా కదా?
కొండపోచమ్మ. అవును అవును
ఒక్క రిజర్వాయర్ వల్ల. అటువంటి తెలంగాణలో చెరువులు కుంటలు అన్నీ నింపిపెట్టిండు.
అవు
ఎందుకు చెరువులు కుంటలు నింపినానంటమా, ఊర్లో నీళ్లు పారితే ఊరోడు బయటికి రాడు.
కేసీఆర్.
ఊర్లోనే చేతి నిండా పని ఉంటుంది. వడ్లాయనకు పని ఉంటుంది, కమ్మరాయనకు పని ఉంటుంది, రైతుకు పని ఉంటుంది, రైస్ మిల్లుకు పని ఉంటుంది.
అవు.
ప్రతి ఒక్కరికి పని ఉంటుంది.
అంతా ఫుల్ చేతి నిండా పని ఉండాలని చేసినాడు. ఇప్పుడు మన ఆలోచనలు ఎట్లున్నాయి మనమే చూసుకోవాలి. ఇప్పుడు
మీ ఓటు, మీ అమూల్యమైన ఓటు ఎవరికే సార్ ఈ పార్లమెంట్ ఎన్నికలలో?
కారు గుర్తుకే ప్రామిస్ చేయమంటే కూడా చేస్తాను.
కారు గుర్తు. Thank you thank you thank you thank you.
Telangana.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన vote.
Thank you uncle.